ముందుగా శ్యామలమ్మ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు నారు పోసిన వాడే నీరు పోస్తాడు. ఇది దాని గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాం. మన జీవితంలో కూడా అంతే, మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు భగవంతుడు ఎవరో ఒకరి ద్వారా అది తీరుస్తాడనమాట. దాని గురించి ఒక చిన్న కథ. ఒక పట్టణంలో, ఒక ఊర్లోని ఆ ఊరి చివార ఒక మర్రి చెట్టు ఉన్నది. ఆ మర్రి చెట్టు మీద భరద్వాజ పక్షులు గుడ్లు పెట్టి ఉన్నాయి. అక్కడికి ఒక చిన్న లేడి పిల్ల తప్పిపోయి వచ్చేసింది. తన మందలో నుంచి తప్పిపోయి అక్కడికి వచ్చేసింది. చిన్న పిల్ల, దానికి ఏం తెలియదు, అటు ఇటు పరిగెడుతుంది, అక్కడ ఉన్న నీళ్ళు తాగుతుంది. రాత్రిపూట ఆ చెట్టు కింద పడుకుంటుంది. ఈ పక్షి అక్కడ నుంచి చూస్తుంది, అలాగా ఆ లేగదూడను గమనిస్తుంది. ఈ గుడ్ల మీద ఈ ఆడపక్షి ఉంటే మగ పక్షి వెళ్ళి ఆహారం తెస్తూ ఉన్నాడు. కొన్ని రోజులకి ఆ గుడ్లు పిల్లలుగా మారాయి. మారిన తర్వాత ఇద్దరు ఆహారం గెలలు మొదలుపెట్టారు. పెట్టినప్పుడు ఈ పక్షి అటువైపుగా వేటగాడిని చూసింది. చూసి వెంటనే వచ్చి ఈ లేడీకి చెప్పింది, ఈ లేడీ పిల్లకి చెప్పింది, ఇక్కడ వేటగాడు తిరుగుతున్నాడు, జాగ్రత్త, వాడు ఇటువైపుగా వచ్చాడో చంపేస్తాడు, జాగ్రత్త అని చెప్పింది. దీనికి ఏంటి తెలియదు అసలు, చిన్నపిల్ల పుట్టింది, తప్పిపోయింది. అది ఒక నవ్వు నవ్వేసి ఊరుకుంది. పక్షి చెప్పేసి వెళ్ళిపోయింది. ఇదంతా ఒక పాము ఆ పక్క నుండి విని పకపకా నవ్వింది. నవ్వగానే ఆ పక్కనున్న తేలు అడిగిందట, ఎందుకు నవ్వుతున్నావు అంటే, ఆ లేడీకి చెప్తుంది మంచి వేటగాడు వస్తాడు జాగ్రత్త, రేపు ఇటుగా రావచ్చు అని చెప్తుంది. రేపేం జరుగుతుందో దానికి తెలుసా? రేపు నేను చెట్టు పైకి వెళ్ళి దాని పక్షి పిల్లలు ఉన్నాయి కదా, పక్షి పిల్లల్ని, దానికి అది జాగ్రత్త చూసుకోలేదు, దీనికి చెప్తుంది, ఆ పక్షి పిల్లల్ని రేపు నేను తినేస్తాను, రేపు జరగబోయేది ఇదే అని చెప్తుంది. అంటే తేలంటే సరే చూద్దాం, దైవనేని భగవంతుడు ఏమి ఇచ్చేసి ఉంటాడు అని చెప్పి తేలు అన్నది. తర్వాత రోజు అలాగే వేటగాడు వచ్చాడు. ఇది చక్కగా అక్కడ కూర్చు పడుకొని ఉన్నది ఈ లేడీ. పడుకొని ఉండేసరికి బాణం విసిరాడు. బాణం విసిరిన తర్వాత ఒక పక్షులు అక్కడి నుంచి ఎగురుకొని వచ్చాయి ఏటైందని. ఆ లేడీ పిల్ల ఉంది, ఏమయ్యిందంటే మీరన్నట్టే వేటగాడు వచ్చాడు, బాణం అయితే విసిరాడు, నాకు తగలలేదు, ఏమయ్యిందో ఏమయ్యిందా అని చూసేసరికి ఆ చెట్టు పైన ఆ పాము కదా, ఆ పాముకు బాణం గుచ్చి ఉన్నది. గుచ్చేసరికి ఏం జరిగిందా అని చూస్తే వీడు బాణం ఆ లేడికే ఇసిరాడు, కానీ కరెక్ట్గా ఆ టైంకి తేలు చూసుకోలేదు. వీడికి తేలు మీద కాలేస్తే ఆ తేలు కుట్టింది. కుట్టినప్పుడు ఒక్కసారి చెయ్య బాణం పాముకి వెళ్ళి తగిలి అది చనిపోయింది.
అక్కడ పిల్లలు రక్షింపబడ్డాయి, ఇక్కడ లేడీ రక్షణ. ఎవరి చేత రక్షింపబడ్డాయి అంటే తేలు చేత రక్షింపబడ్డాయి. తేలే అక్కడ భగవంతుడు అనమాట. అలాగా ప్రకృతిలో మనం ఏదన్నా కష్టం వచ్చినాయండి, ఏదవని మాట సాయంగా వస్తారు, డబ్బు సాయంగా వస్తారు, ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరు ఖచ్చితంగా వచ్చే తీరుకోండి. మన జీవితంలో ఒక్కసారి మనం వెనక్కి తిరిగి ఒకసారి ఆలోచిస్తే, నాకు ఈ కష్టం వచ్చినప్పుడు ఎవరు వచ్చారు, ఎవరో ఎవరో ఒకరు సాయం, ఆయనే భగవంతుడు, ఆయనే భగవంతుడు. ఆయన రూపంలో పంపి ఒకసారి శత్రువు కూడా వచ్చి చేస్తాడండి. ఆశ్చర్యం వేస్తుంది మనకి. శత్రువు కూడా వస్తాడు, శత్రువు ఆ రోజు భగవంతుడిగా ఆయనే వస్తాడు. ఎప్పుడు ఎవరు వస్తారు ఏంటనేది కూడా మనం చెప్పలేము. కాబట్టి జీవితంలో ఏదైనా ఉంది వస్తుంది అన్నప్పుడు మనకు తెలియదు కదా, ప్రమాదం ఉందని మనకి తెలియదు. వస్తుంది, కష్టం వస్తుంది, ఏదైనా వస్తుంది, అది మనకు తెలియదు. అది వచ్చినప్పుడు దాని వెనక ఖచ్చితంగా భగవంతుడు ఉండి దాన్ని తొలగిస్తాడు, ఏదో ఒక రూపంగా దాన్ని తగ్గిస్తాడు అనమాట. మనకి పూర్తిగా ఇది చెప్పి ఏదో రూపం మనకి. కాబట్టి ఆయన్ని నమ్మాలి, నమ్మకం ఉంచాలి. ఆయన ఈ జీవుడికి జీవితాన్ని ఇచ్చినప్పుడు ఈ జీవితాన్ని కాపాడే బాధ్యత ఆయనది, ఆయనది. ఆ విశ్వాసం నీకు ఉండాలి. ఆ విశ్వాసం ఎప్పుడైతే నీకు ఉంటుందో ఖచ్చితంగా వస్తాడని. మీరు ఎప్పుడైనా చిన్నపిల్లలు ఇచ్చేయండి, వాళ్ళు పైకి ఎగరేసినప్పుడు వాళ్ళ భయం ఉండదు. తల్లి కానీ తండ్రి కానీ ఎగిరేది, వాళ్ళకి ఆ ధైర్యం, పట్టుకుంటారు అని నమ్మకం అనమాట. నమ్మ కింద పడిపోతే భయం ఉండదు, పక్క పక్క నవ్వుతూనే ఉంటారు, నవ్వుతూనే ఉంటారు. వాళ్ళకి ఎక్కడ ధైర్యం, మా నాన్న నన్ను గట్టిగా పట్టుకున్నాడు, ఆ ధైర్యం. మనం కూడా జీవితంలో అంతే, ఏదైనా సరే భగవంతుడు ఉన్నాడు, ఆయన ఖచ్చితంగా మనల్ని కాపాడి తీరుతాడు అని పూర్తి నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. ఈ విశ్వాసం, ఈ నమ్మకం అన్నీ మనకు కలగాలంటే ఆయన ఉన్నాడు అని మనకు తెలియాలంటే తెలియాలి అని అంటే మాత్రం ధ్యానమే చెయ్యాలి. ఎప్పుడైతే నీవు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటావు, అనుభవపూర్వకంగా తెలుస్తుంది నీకు. ఎందుకు ఇన్నిసార్లు చెప్తానంటే, భగవంతుడు ఉన్నాడు, వచ్చాము, వేస్తాం, వెళ్ళాం, పది నిమిషాల్లో నువ్వు మర్చిపోతావు ఇదంతా, మళ్ళీ ప్రాపంచకంలో పడిపోతావు పడిపోతావు మళ్ళీ వెంటనే పడిపోతావు. కానీ ధ్యానం చేసి చూడు, అంత త్వరగా ప్రాపంచకంలో పడవు, ఆ మాయలో అంత ఈజీగా పడవు. ఎందుకు ధ్యానం చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఆ భగవంతుడు లోపల ఉన్నాడు అని అనుభూతి చెందుతూ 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 ఉంటాం. ఎప్పుడైతే చెందుతూ ఉంటాం, నువ్వు మాట్లాడే మాట, నువ్వు చేసే పని ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉంటుంది. అప్పుడు మాయ నిన్ను దరి చేరలేదు. మాయను తొలగించేది ఒక్క మహనీయుడు మాత్రమే. ఆయన గురువు రూపంలో వచ్చి చెప్తాడు మనకి. భగవంతుడిని చేరడానికి గురువుగా మళ్ళీ భగవంతుడే వస్తాడు. గురువు అంటే మళ్ళీ ఎవరు అనుకుంటాడు, మళ్ళీ ఆయనే వస్తాడు. వచ్చి ఆ పరమాత్మని మళ్ళీ ఆయన్ని చేరే మార్గం గురువుగా వచ్చి ఆయనే చెప్తాడు, ఆయనే తీసుకెళ్తాడు మన ఆ మార్గం వైపు మాట. అంత ఉంది ఇందులోని. అందుకే అంట ధ్యానం అంటే ఒకప్పుడు తపస్సు, మహర్షులు చేసింది తపస్సు అంటే ఏంటి? తపన, తపన, భగవంతుడిని చూడాలి, ఆయన చేరుకోవాలని తపన, ఆ తపస్సే ధ్యానం. ఇప్పుడు మనకు చాలా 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 అవసరం అన్నమాట ఇప్పుడున్న స్థితిలోని. ఎందుకంటే ఎంత ధ్యానం చేస్తే రోగాల నుంచి బయటపడతాం, ఆనందమయ జీవితం వచ్చేస్తుందండి. ఎందుకు ఆనందం వస్తుందో కూడా నేను చాలాసార్లు చెప్పాను, సంతృప్తి వచ్చేస్తుంది.
సంతృప్తి దానికి మించింది ఏమీ లేదు. అది లేనంత వరకు దుఃఖమే. సంతృప్తి అనేది నీ జీవితంలో లేకపోతే మాత్రం దుఃఖం, దుఃఖం, దుఃఖం. ఎప్పుడైతే సంతృప్తి వచ్చేసిందో, ఎన్నోసార్లు నేను చెప్పాను, మూడు వందలు చీర కట్టినా మూడు వందలు అదే ఆనందంలో ఉంటావు, తిరిగి చూడక్కర్లేదు, అంతే ఆనందం నీ ముఖంలో కనబడుతూనే ఉంటుంది అనమాట. అంత సంతృప్తి వచ్చేస్తుంది, జ్ఞానం వస్తుందండి. జ్ఞానం ఏంటంటే నేను శరీరం కాదు ఆత్మ, నేను ఈ శరీరం కాదురా నాయన, ఆత్మనరా, ఈ జీవం తీసుకొని భూమి మీదకి వచ్చాను. నాకు పెద్ద ఆ జ్ఞానం అందరికీ రావాలండి. ఆ సత్యం తెలుసుకోవాలి, ఆ జ్ఞానం రావాలి. ఎప్పుడైతే వస్తుందో అప్పుడు కర్మలు తగ్గుతాయి. కర్మలు చేయడం చాలా చాలా తగ్గించేస్తాం. ఆధ్యాత్మిక మార్గంలో ఉండేటప్పుడు మూడు విషయాలు కంపల్సరీ పాటించాలండి. మాట్లాడేటప్పుడు మాత్రం నేను మాట్లాడుతున్నది ఎదుటి వారికి ఉపయోగపడుతుందా లేదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సందర్భంలో నేను మాట్లాడచ్చా లేదా. చాలామంది కూర్చుంటారు వేస్ట్కి ఏం మాట్లాడతారు వాళ్ళకి తెలియదు, టైం వేస్ట్. అక్కడ నుంచి మనం కదలలేము, అలాగని ఉండాలేము, వాళ్ళు ఏం మాట్లాడతారు మన బుర్ర పోవద్దు అనమాట. అలా ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు ఈ సందర్భంలో మనం మాట్లాడచ్చా లేదా, రెండు మనం మాట్లాడుతుంది ఎదుటి వ్యక్తికి అర్థం అవుతుందా, అర్థమయ్యేలాగా మాట్లాడగలుగుతున్నానా, మూడు నేను మాట్లాడేది వాళ్ళకి మంచి చేస్తుందా, వాళ్ళ దుఃఖాన్ని తొలగించగలుగుతున్నానా, వాళ్ళ మనసు సాంత్వన చేకూర్చగలుగుతా. ఈ మూడు ఆధ్యాత్మికంలో చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మూడు ఎవరైతే పాటిస్తారో ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు, ఉన్నత స్థాయి. ఎందుకంటే ఇందులోనే బోల్డ్ ఉంది. భగవంతుడు నోరిచ్చింది భగవన్ నామస్మరణ, భగవంతుడి గురించి చెప్పడానికి మాత్రమే ఇచ్చాడు, ఇంకోటి కాదు. దాన్ని నువ్వు ఎప్పుడైతే సద్వినియోగపరుస్తావో నీ శక్తి లోపల విపరీతంగా చక్కగా ఉంటుంది. అది బయటికి ఎంత శక్తి ఉంటే నీవు అంత పరమాత్మ వైపు హ్యాపీగా ఆ లోపల ఉంచుకోవాలి, ఆ శక్తిని నిల్వ ఉంచుకోవాలి. అదే నేను టైం కాపాడుతుంది అనమాట. కాబట్టి ధ్యానం కంపల్సరీ చెయ్యండి, విడిచిపెట్టద్దు అసలు. ఉదయం చెయ్యండి, రాత్రి చెయ్యండి, మధ్యలో మీ పనులన్నీ చేసుకోండి, దేన్ని విడిచిపెట్టక్కర్లేదు. ఇవి చేసుకుంటూ అది చేస్తారు, ఖాళీ అయినప్పుడు మళ్ళీ చేసుకోండి. మీరు పూర్తిగా ఒక అరగంట కూర్చోలే అంటే పదిహేను నిమిషాలు కూర్చోండి చాలు. ఖచ్చితంగా ఒక గంట కూర్చోవాలని లేదు, అలవాటే లేదు. పది నిమిషాలు కూర్చోండి, పది నిమిషాల తర్వాత లేచి మిగతా పని చేసుకోండి, మళ్ళీ పది నిమిషాలు కూర్చోండి, పనులన్నీ అయిపోయాక మళ్ళీ పని చూసి అలా పదిహేను నిమిషాలైనా అలవాటు చేసుకోండి శరీరం. అది చాలా చాలా అవసరం. జై గురుదేవ్. తెలుగు.
Hallelujah.
ముందే చెప్తాను.
Hallelujah.